Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీన్ని రాజకీయ అంశంగా పక్కన పెట్టేసి ఒక సామాజిక అంశంగా, మన సొసైటీలో ఉన్నటువంటి ఒక అంశంగా, ప్రజలకు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఒక అంశంగా దీన్ని భావించాలి తప్ప దీంట్లో రాజకీయ కక్ష సాధింపులు అనేటువంటి పాయింట్ని దయచేసి ప్రజలు ఎవరు కూడా తీసుకోకండి. ఎందుకంటే విగ్రహాలు, మనకు నచ్చినటువంటి నేతల విగ్రహాలు మన ఇష్టం వచ్చిన చోట పెట్టేస్తున్నాం. అది కూడా ఏంటంటే పర్మిషన్లు ఉన్నా లేకపోయినా రోడ్డుకి అడ్డంగా, రోడ్డు మధ్యలో చాలా చోట్ల మనం పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ విగ్రహాలకు సంబంధించి ఒక జీవో అయితే జారీ చేశారు. మొత్తం కలెక్టర్లందరికీ కూడా దీనికి ఉత్తర్వులు జారీ చేశారు. రోడ్ల మీద అడ్డంగా ఉన్నటువంటి విగ్రహాలు, వీటి వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి, ప్రజలకి ఇబ్బందికరంగా ఉంది. రోడ్డు మధ్యలో ఉన్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అడ్డంగా, అనుమతి లేని అడ్డంగా ఉన్నటువంటి వాటిని, అంతే తప్ప ముందు పర్మిషన్ తీసుకొని ప్రాపర్గా ఎవరికి ఇబ్బంది లేనటువంటి స్థలాల్లో పెట్టిన విగ్రహాల జోలికి ఎవరు వెళ్ళట్లేదు. ఇది ఒక క్లారిటీ. సో కలెక్టర్లకి విగ్రహాలకి తీసేయండి అని చెప్పి అధికారాలు ఇచ్చారు. దాదాపుగా కొన్ని వేల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా తొలగించాల్సిందే అని చెప్పి, అందులో ఎవరి విగ్రహాలు ఉన్నప్పటికీ కూడా. కాకపోతే ఇందులో ఎక్కువ విగ్రహాలు ఉన్నటువంటివి ఏంటి అనేది చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు, ఇతర నేతల విగ్రహాలు. మేజర్గా ఉన్నటువంటివి ఎన్టీ రామారావు గారిది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, అంబేద్కర్ గారిది, ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది. అందులో మేజర్గా మనకు కనిపించేటువంటి విగ్రహాలు అయితే ఇవే. రోడ్డుకి అడ్డంగా చాలా చోట్ల పెట్టి, ఏమనంటే ఎవడొస్తాడో చూస్తాం తీయడానికి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నేతలు, అభిమానులు ఇంకా ఎగేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకేముంది, మా నాయకుడి విగ్రహానికి అవమానం జరిగిపోయింది. అంతేగాని అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఆ ట్రాఫిక్లో ఒక అంబులెన్స్ ఉండి, ఆ అంబులెన్స్లో ఒక గర్భిణి ఉండి ఏమైనా అయితే, ఒక హార్ట్ పేషెంట్ ఉంటే, మన వాళ్లే ఉంటే, సో ఇలాంటివి చాలా జరుగుతాయి. ఒకటి మాత్రమే కాదు, ఇలాంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ విగ్రహ రాజకీయాలకి పక్కన పెట్టి ప్రైవేట్ స్థలాల్లో పెట్టుకోండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు. ప్రైవేట్ స్థలాల్లో హ్యాపీగా పెట్టుకోవచ్చు, ఇబ్బందే లేదు, అక్కడ ఎటువంటి ట్రాఫిక్ ఉండదు. కానీ అక్కడ మళ్ళీ మనకి అమ్మో ఇది నా కమర్షియల్ ప్రాపర్టీ, నేను ఇక్కడ విగ్రహం ఎలా పెట్టుకుంటా, నాకు రోడ్డే కావాలి, ఎవడు ఇబ్బంది పెడితే నాకెందుకు, నా స్థలంలో పెట్టుకోని అనుకుంటారు చాలామంది. కొంతమంది ఇళ్లలో పెట్టుకుంటారు, అవి తప్పులేదు. కానీ అనుమతులు లేకుండా, ముఖ్యంగా అనుమతులు లేని విగ్రహాలు ఎక్కడొచ్చాయి ఏంటి అనేది చూస్తే రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత, ఇది ఫ్యాక్ట్ అండి, ఇక్కడ నేనేమి వ్యక్తిగత విమర్శలు ఎవరి మీద చేయట్లేదు, కానీ ఇది ఫ్యాక్ట్. ఇది ఎన్టీ రామారావు గారి విగ్రహాలకు సంబంధించి ప్రతి ఊర్లో పెద్దలు మాట్లాడుకోవడం, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళడం, పెట్టుకోవడం జరిగింది. అందులో కూడా కొన్నింటికి అనుమతులు లేవు అనేది ఇప్పటికీ ఉంది. కానీ అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు గ్రామాల్లో కాబట్టి. బట్ సిటీస్ దగ్గరికి వచ్చేసరికి, అర్బన్ ఏరియాల దగ్గరికి వచ్చేసరికి రోడ్ల మధ్యలో పెట్టినటువంటి విగ్రహాల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అది ఎన్టీఆర్ గారిది కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ది కావచ్చు, ఇంకో వాళ్ళు ఎవరిదైనా కావచ్చు.
సో వీటిని అనుమతి లేనటువంటి వాటి విగ్రహాలని తీసేస్తున్నారు. సో అభిమానులు ఇక్కడ గుడ్డలు చించేసుకోకుండా అనుమతి ఉందా లేదా అనేది చెక్ చేసుకొని, ఒకవేళ కలెక్టర్ ఆదేశాలతో మున్సిపల్ వాళ్ళు వచ్చి ఆ విగ్రహాన్ని తొలగించేటట్టయితే అదిగో తీసుకెళ్లి చెత్త కుప్పలో పడేశారు, లేదంటే రోడ్డుకు అవతల పడేశారు, లేదంటే ఆ మూల పడేశారు, ఇలాంటి కంప్లైంట్లు ఏం లేకుండా అభిమానులు తీసుకెళ్ళి మీ ఇళ్ల దగ్గర ఎక్కడైనా హ్యాపీగా పెట్టుకోండి. ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఎవరు బాధ్యత వహించక్కర్లేదు, ఎందుకంటే ఫ్రీ అయిపోతుంది కాబట్టి. లేదు మా అభిమాని మా నాయకుడిది తీసేశారు, తీయడానికి మీరెవరు, ఇక్కడ తీయడానికి వీలు లేదు, ఇది వస్తే ఆ తర్వాత కేసులు కూడా నమోదవుతాయి. సో ఈ గొడవ ఏది లేకుండా ముందుగానే చూసుకొని పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేటువంటిది లిస్టు, అలాగే కలెక్టర్ గారు కూడా వీళ్ళు ఆ లిస్ట్ ఒకటి మొత్తం రిలీజ్ చేసి ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఉన్నాయనేది ఆ లోకల్గా ఉన్నటువంటి లీడర్లకి, రాజశేఖర రెడ్డి గారిది అయితే అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళకో కాంగ్రెస్ వాళ్ళకో, తెలుగుదేశం పార్టీది అయితే I mean N T Rama Rao గారిది మిగతా వాళ్ళు అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆ లోకల్గా ఉన్న వాళ్ళకి చెప్పేస్తే ఎప్పుడు తొలగిస్తారు ఏంటి అనే దానికి వాళ్ళే వచ్చి శుభ్రంగా తీసుకొని ఆ విగ్రహాన్ని వాళ్ళ ఆఫీస్ దగ్గర ఇంకో చోట పెట్టుకుంటారు. ఈ లెక్కన వైఎస్ఆర్సీపీది అయితే డెఫినెట్గా దాదాపుగా ఒక మూడు వేల విగ్రహాలు మూడు వేల ఎనిమిది వందల విగ్రహాలు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఏకంగా ఆ రూపురేఖలు ఎలా ఉన్నాయి ఏంటనేది లేదు, డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు. నేను వ్రతం చేపట్టాను, నేను రాజశేఖర రెడ్డి గారికి ఆయన స్మృతి నిమిత్తం రాష్ట్రం మొత్తం అంత నలుమూలలో ఆయన విగ్రహాలు ఉండాలి అని చెప్పి పర్మిషన్స్ కూడా లేకుండా, అసలు ఆ విగ్రహాలు చూస్తేనే భూమన కరుణాకర్ రెడ్డి మరి ఇంతలా ఆలోచించాడా అనిపిస్తుంది. అప్పుడు ఒక కళ అనేది లేకుండా, ఫేస్లో ఒక కళ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు అప్పటికప్పుడు చేయించి పడేశారు తప్ప అవమానిస్తున్నామని కూడా వాళ్ళు తెలుసుకోలేకపోయారు. సో ఇలాంటి విగ్రహాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇదైతే ఒకటి మెయిన్ పాయింట్. ఇక అభిమానుల పేరుతోటి అక్కడికి వెళ్ళి రచ్చ చేస్తాం ఇచ్చేస్తాం అంటే రేపన్న రోజు ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి, తర్వాత జీవితాలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది గమనించుకుని వాళ్ళతో సహకరిస్తూ ఒకవేళ మీ నాయకుడి విగ్రహం అక్కడ ఉంది, అడ్డంగా ఉంది అని చెప్పి ఆ లిస్టులో ఉంటే అక్కడ ఎందుకు అడ్డంగా ఉంది అనే దానికి మీరు పరిష్కారం ఆలోచించండి. సార్ ఇక్కడ అడ్డం లేదు, దీనికి పర్మిషన్లు ఇవ్వండి అని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ దానికి పర్మిషన్ ఇవ్వలేదు అనుకోండి, అక్కడి నుంచి తీసుకెళ్ళి హ్యాపీగా ఇంటి దగ్గర పెట్టుకోవడం తప్పితే ఇంకా వేరే లేదు. ఇక కొత్త విగ్రహాలు రాష్ట్రంలో ఎక్కడ పెట్టకుండా కూడా చట్టం రాబోతోంది. ఇష్టం వచ్చినట్టు మీ ప్రైవేట్ స్థలాల్లో పెట్టుకోండి, ఎవరి పర్మిషన్స్ అవసరం లేదు. కానీ పబ్లిక్ ప్లేసెస్లో ఇలా విగ్రహాలు పెట్టడానికి మాత్రం ఇక ముందు కుదరదు అనేది చట్టం చేస్తున్నారని కూడా స్పష్టంగా తెలుస్తుంది, ప్రజల సౌకర్యార్థం. సో ప్రజలతో పోయేదే ఉంది, మా అభిమాన నాయకుడు మా ఇష్టం అనుకుంటారా, ఆ తర్వాత ప్రజల ఇష్టం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.